ప్రియ సహోదరులందరికీ యేసయ్య పరిశుద్ధ నామములో నిండు ప్రేమ వందనాలు. ఈరోజు నేను మీతో మాట్లాడడానికి, మన సహోదరులందరితో కూడా కలిసి మాట్లాడడానికి, సంతోషించడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. యేసయ్య పరిశుద్ధ నామంలో మీ అందరికీ నిండు ప్రేమ వందనాలు. సహోదరులారా, నేను ఈరోజు మాట్లాడాలనుకున్న సబ్జెక్ట్ ఏంటంటే, సహోదరులంతా కూడా ఈ ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా కూడా క్రైస్తవులు అయితే ఎక్కువ మంది లేరు. ఎట్లా అంటే, మనం ఒక గ్రామాన్ని లేదంటే ఒక సమాజాన్ని మనం తీసుకున్నట్లయితే ఒక ఐదు వందల మంది ఉన్నారు. ఐదు వందల మందిలో అందరూ చర్చికి వెళ్తారు. చర్చికి వెళ్ళినప్పుడు అందులో చాలామంది రక్షణ పొందరు, బాప్తిసం పొందరు. బాప్తిసం పొందడానికి సాహసం చేయరు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి చర్చికి వెళ్తూనే ఉంటారు. ఈ మధ్య మన పిట్టనవారిపాలెం, బాపట్ల దగ్గర పిట్టనవారిపాలెం అనే ఒక ఊరు ఉంది. ఆ ఊర్లో ఒక పాస్టర్ గారు ఏదో కేసు అయింది. కేసు అయిన తర్వాత అందులో నుంచి ఏది ఈ జడ్జి గారు తీర్పు ఇచ్చారు ఏంటంటే, ఆ కుల ప్రస్తావన చేసి తిడితే, అక్కడ కేసు పెడితే, అతను క్రిస్టియన్ కాబట్టి, ఒక సేవకుడు కాబట్టి, అతనికి కులం లేదు కాబట్టి కులం పేరు పెట్టి తిట్టినా తిట్టినా అది చెల్లదు. ఎందుకంటే అతని కులం లేదు కాబట్టి. సేవకుడిని ఒకవేళ ఎవరన్నా మనల్ని క్రైస్తవుల్ని వచ్చి కులం పేరు పెట్టి తిడితే అది చెల్లుబాటు కాదు అని చెప్పాడు ఆయన. ఎందుకంటే అతను క్రిస్టియన్ కాబట్టి. ఎందుకు అంటే ఆయన దగ్గర కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఏంటంటే, అతను రక్షణ తీసుకున్నాడు, ముందు యేసుక్రీస్తు నమ్మాడు, మారు మనసు పొందాడు, దానికి గుర్తుగా బాప్తీసం పొందమని చెప్పాడు కాబట్టి యేసుప్రభు ఆయన బాప్తీసం పొందాడు. తద్వారా ఆయన క్రైస్తవుడు, సంపూర్ణ క్రైస్తవుడు అయిపోయాడు. ఆయన ఇక ఏది నమ్మడు, ఏది నేను అవి చేయొచ్చు, ఈ చేయొచ్చు, ఆ ఆచారాలు ఆచరించవచ్చు, ఈ ఆచారాలు ఆచరించవచ్చు, నాకు కులం ఉంది అనే విషయాన్ని ఆయన పాటించడు. కాబట్టి ఇక అతనికి కులం లేదు. అంటే ఈ దేన్ని బట్టి ఆయన నిర్ధారణ చేశాడు జడ్జి గారు అంటే, ఇతను బాప్తీసం పొందాడు, జస్ట్ నమ్ముకున్నాడు, తెలుసుకున్నాడు. అంటే ఇప్పుడు యేసుప్రభు అందరికీ తెలుసు, తెలుసుకోవడం వేరు. యేసుప్రభు నమ్ము నమ్ముతారు కొంతమంది. నమ్మిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు రక్షణ పొందుతూ ఉంటారు, అంటే బాప్తీసం పొందుతూ ఉంటారు. అంటే గవర్నమెంట్ కూడా ఏం గుర్తిస్తుంది ఇక్కడ అంటే, బాప్తిస్మం పొందినవాడు రక్షణ యేసుప్రభుని నమ్మినట్టు, క్రైస్తవుడు అయినట్టు. గవర్నమెంట్ కూడా ఏమి నమ్ముతుందంటే బాప్తిసం పొందినవాడే క్రైస్తవుడు, లేదంటే క్రైస్తవుడు కాదు అని. అది బైబిల్ కూడా చెప్తుంది. బైబిల్ నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వాడికి శిక్ష విధించబడుతుందని. తద్వారా సహోదరులారా, నేనేమంటానంటే, రక్షణ తీసుకున్నవాడే క్రైస్తవుడయ్యే అవకాశం ఉంది. రక్షణ పొందినవాడే క్రైస్తవుడయ్యే అవకాశం ఉంది, లేనివాడు క్రైస్తవుడయ్యే అవకాశం లేదు. అయితే నేనేం చెప్పదలుచుకున్నానంటే, నేను ఒక సిరీస్ రిలీజ్ చేయాలనుకుంటున్నాను. అంటే అసలు అబద్ధ బోధలు ఎలా వస్తాయి, అబద్ధ బోధలు రావడానికి కారణాలేంటి, అసలు ముందు అబద్ధ బోధ బోధించే అతను బోధిస్తేనే కదా మరి సహోదరులందరూ కూడా మరి ఈ విశ్వాసులందరూ కూడా అబద్ధ బోధలోకి వెళ్ళగలిగేది. ఇతను బోధించకపోతే వాళ్ళంతా అబద్ధ బోధలు నేర్చుకోరు కదా. ఇప్పుడు క్లాస్లో టీచర్ టీచర్ తప్పు చెప్తే పిల్లలందరూ కూడా అయ్యే నేర్చుకుంటారు. అదే టీచరు తప్పు చెప్పకపోతే పిల్లలు ఆ దారిలోకి వెళ్ళరు కదా. కాక అప్పుడు మనం ఏం నేర్చుకోగలుగుతామంటే, అస్సలు ఈ టీచర్ అబద్ధ బోధలోకి ఎలా వెళ్ళాడు, క్రైస్తవులు అబద్ధ బోధలోకి వెళ్ళటానికి ఈ టీచర్ అనే అతను అబద్ధ బోధలోకి ఎలా ప్రయాణం చేస్తున్నాడు, దీనికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి. అయితే ఒక్కొక్క లక్షణం గురించి నేను నేను ఈ సిరీస్ ద్వారా చెప్తా చెప్పాలనుకుంటున్నాను. అసలు ఒక ఒక మనిషి తప్పుదావలోకి ఒక తప్పుదారి ఎట్లా స్వీకరిస్తాడు అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. అయితే దీనికి లక్షణాలు కొన్ని ఉన్నాయి. యేసుక్రీస్తు నిజమైన దేవుడు. ఇప్పుడు యేసుక్రీస్తు ఒక ఉదాహరణకి నేను ఎలా నేర్చుకున్నాను అని అంటే, ఒక దేవుడు అనే అతను ఉన్నాడు. సర్వభూమికి ఆయనే ప్రాణం పోశాడు, సర్వ సృష్టికి ఆయనే ప్రాణం పోశాడు. సర్వ సృష్టికి ఆయనే ప్రాణం పోసిన తరువాత ఆ సర్వ సృష్టికి ఆయన తండ్రి, తండ్రి దేవుడు అవుతాడు. ఆ సర్వ భూమిలో ఉన్న జీవరాశులన్నీ కూడా ఆయనకి బిడ్డలవుతాయి కదా. మరి ఈ సర్వ సృష్టికి ప్రాణం పోసిన వ్యక్తి అందరికీ తండ్రి అవుతాడే తప్ప వేరొక వరుస రాదు. వేరే వరుస అంటే తండ్రి, బాబాయి, పిన్ని, భర్త ఇట్లాంటి వరుస వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే సర్వ సృష్టికి ప్రాణం పోసినోడు సర్వ సృష్టికి తండ్రి అవుతాడే కానీ వేరే వరుస అయ్యే అవకాశం లేదు. ఇంకెవరైనా సరే నాకు అత్తలున్నారు, మామలు ఉన్నారు ఇట్లాంటి విషయాలు ఎవరైనా చెప్తే ఆ అత్త మామ ఎలా అయ్యారో చెప్పాలి, ఆ అత్త మామకి ప్రాణం ఎవరు పోసారో చెప్పాలి. ప్రాణం పోసిన పోసినవాడు తండ్రి, ప్రాణం పోయించుకున్నవారు బిడ్డ, అంతే. అసలు ఈ సృష్టి అంతా కాకుండా ఇప్పుడు ఒక అమ్మాయి బొమ్మను చేసి ఆ అమ్మాయి బొమ్మను పెళ్లి చేసుకుందాం అనుకున్నా ఆ అమ్మాయి బొమ్మ లేచి నుంచోని, ప్రాణం పోసుకున్న బొమ్మ లేచి నుంచోని ఏమనిద్ది, ఆ ప్రాణం పోసిన ఆయన్ని తండ్రి అనిద్దే గాని భర్త అనే అవకాశం లేదు, భర్త అని అని పిలిచే అవకాశం లేదు. కాబట్టి తండ్రికి ఉండాల్సిన లక్షణాలు అంటే యేసు ప్రభువులో ఉన్నాయి. అంటే తల్లికి తండ్రికి తల్లి తండ్రికి ఉండాల్సిన లక్షణాలు యేసు ప్రభువులో పుష్కలంగా ఉన్నాయి. యేసు ప్రభు ప్రాణం పెట్టడానికి మరి తెగించాడు. తల్లి మన తల్లి మన కోసం ఏమైతే చేసిద్దో అంతకన్నా ఎక్కువ ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు, మనమే ముఖ్యం అనుకున్నాడు ఆయన. కాబట్టి యేసు ప్రభువుని నమ్మిన ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారంటే, ఏ ఫస్ట్ సువార్త విన్న వెంటనే ఫస్ట్ మారు మనసు పొందుతారు. అయ్యో నా కోసం యేసు ప్రభు చనిపోయాడు, యేసు ప్రభు నా కోసం త్యాగం చేశాడు, యేసు ప్రభు నా నిమిత్తమై ఆయన మహిమను విడిచిపెట్టి ఈ భూమికి వచ్చాడు అని చెప్పి మారు మనసు పొందుతారు. తర్వాత అయితే నేనేం చేయాలి, ఆయన నా కోసం ఏం చేశాడు, నేను ఆయన కోసం ఏం చేయాలి అనే విషయాన్ని గ్రహిస్తారు.
నేనే నేనేం చేయాలి, ఆయన నా కోసం ఏం చేశాడు, ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు, తద్వారా ఏం చెప్పాడంటే పాపం చేయకు, ఇంతవరకు చేసింది చాలు అని చెప్పాడు. తద్వారా మారు మనసు పొందుతాం. మారు మనసు పొందిన తర్వాత ఆయన ఏం చెప్పాడంటే రక్షణ పొందండి, బాప్తిస్మం పొందండి అని చెప్పాడు. బాప్తిస్మం పొందుతాం. బాప్తిస్మం పొందనుడు ఎవరు కూడా పరలోక రాజ్యం వెళ్ళే అవకాశం లేదు, వాడు క్రైస్తవుడు అయ్యే అవకాశం లేదు. గవర్నమెంట్ పరంగా కానీ, బైబిల్ పరంగా కానీ, ఇక సమాజ విషయంలోనైనా సరే. సమాజం కూడా ఇంకా రక్షణ నువ్వు బాప్తిస్మం పొందలేదా అంటే ఎవరు కూడా బాప్తిస్మం పొందలేదంటే వాడు క్రైస్తవుడు అయ్యే అవకాశం అసలు హండ్రెడ్ పర్సెంట్ లేదు. అలాగే పరలోక రాజ్యం వెళ్ళే అవకాశం. ఒకవేళ యేసు ప్రభు తెలియకపోతే, యేసు ప్రభు నీకు అసలు తెలియదు, నీ జీవితానికి యేసు ప్రభు అని ఆయన తెలియదు, ఓకే, నీకు ఒక తీర్పు ఉండిద్ది, నీతి న్యాయమును బట్టి వచ్చే తీర్పు ఉండిద్ది. యేసు ప్రభు దేవుడు అని తెలిసి రక్షణ పొందాలి అని తెలిసి నువ్వు ఇంకా బాప్తీసం పొందకపోతే, నీకు తెలిసి తెలిసి తీసుకోకపోతే, తెలియక తీసుకోకపోతే అది వేరు. తెలిసి తెలిసి తీసుకోకపోతే నువ్వు ఖచ్చితంగా పరలోక రాజ్యానికి వెళ్ళే అవకాశం అయితే లేదు. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు అని తెలిసి మారు మనసు పొంది బాప్తీసం పొందాలి. బాప్తిస్మం పొందిన తర్వాత ఆ తర్వాత నువ్వు ఎదగాలి, అప్పుడే నువ్వు పుట్టినట్టు. అక్కడి నుంచి నేర్చుకుంటావు, యేసు ప్రభువుని గురించి నేర్చుకుంటావు. నేర్చుకొని నేర్చుకుని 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 ముందుకెళ్తావు. ముందుకెళ్ళి ఏమేం చేయాలనే విషయాల్ని నువ్వు గ్రంథంలోంచి తెలుసుకుంటావు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, అందులో డౌట్ ఏం లేదు. ఇందులోనే కష్టాలు వస్తాయి, ఖచ్చితంగా కష్టాలు రానిదేమీ లేదు. నేను నా జీవితంలో మొట్టమొదట నాకు మంచి క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు. నా క్లోజ్ ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి నేను సినిమాలకి వెళ్ళేవాడిని, షికార్లకు వెళ్ళేవాడిని, గలీజ్ పనులు చేసేవాడిని, ఆడపిల్లలతో మాట్లాడేవాడిని, ఇట్లా సినిమా అన్ని అన్ని విషయాలు ఒక తిరుగుతూ ఉండేవాడిని, టైం పాస్ చేస్తూ ఉండేవాడిని, పనికి వెళ్ళేవాడిని కాదు, ఎలాంటి పనులను చేస్తూ ఉండేవాడిని. ఆ సమయంలో నాకు స్నేహితుడు ఉన్నాడు, వాడు మంచోడే. వాడు ఏం చేసేవాడు, బాప్తిస్మం అవసరం లేదు అనే సంఘానికి వెళ్తూ ఉన్నాడు. అప్పటికే బాప్తిస్మము అదొక అబద్ధ బోధ, అదొక అబద్ధ బోధలోకి వెళ్తున్నాడు. అందులో నాటుకుపోయాడు. నాటుకుపోయిన తర్వాత ఇక సరే నేను హఠాత్తుగా నేను ఒక చోటకి వెళ్ళి నేను యేసుప్రభుని తెలుసుకొని, యేసుప్రభుని తెలుసుకున్న తర్వాత నేను బాప్తిసం పొందాను. బాప్తిసం పొందిన తర్వాత ఆయన ఏం చేశాడంటే, నువ్వు బాప్తిసం పొందేవా అని అడిగాడు. అడిగిన తర్వాత అన్నా నేను బాప్తిసం పొందానయ్యా అని చెప్పాను. అప్పుడు దాకా మేమేం చేసేవాళ్ళం అంటే, మా ఇంట్లో గ్యాస్ అనేది లేదు, గ్యాస్ సిలిండర్ లేదు. మాకు కొత్త, నేనే ఎదిగాను, మా అమ్మ వాళ్ళకి అసలు గ్యాస్ సిలిండర్ అలవాటు లేదు. నేను ఎదిగిన తర్వాత ఒక సిలిండర్ కొనుక్కున్నా. ఆ కొనుక్కుంటే ఆ సిలిండర్ ఆడే బుక్ చేసేవాడు. కొత్త ఫోన్లు కొనుక్కుంటే ఇద్దరు కొత్త ఫోన్లు మార్చుకునేవాళ్ళం. నాకేదైనా డబ్బులు అవసరమైతే వాడికి అడిగేవాడిని, వాడికి ఏదైనా డబ్బులు అవసరమైతే నాకు అడిగేవాడు. ఇద్దరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం, హ్యాపీగా ఉండేవాళ్ళం. అయితే నేను ఎప్పుడైతే బాప్తీసం పొందాను అనే సంగతి తెలియగానే వెంటనే వాడు నాతో మాట్లాడటం మానేశాడు.
నేను చెప్పాను కదా అబద్ధ బోధలు ఎలా పుడతాయి, ఆ ముందు అతను ఎలా తప్పు దోవలో కాలేస్తాడు, తర్వాత విశ్వాసుని ఎలా తప్పు దోవలో కాలేస్తాడు, దీనన్నిటి కారణాలు ఏంటి అనే విషయాలు నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇలా నేను ఆ స్నేహితుడు ఇద్దరం కలిసిమెలిసి ఉండే స్నేహితులు ఒక్కసారి నేను బాప్తీసం పొందంగానే నాతో మాట్లాడడం మానేశాడు. అరే ఏందిరా ఎందుకు మాట్లాడేవి, ఏంది మాట్లాడట్లేదు, ఏందిరా ఎందుకు అలిగేవు నువ్వు అని చెప్పంటే, నువ్వు బాప్తీసం ఎందుకు పొందేవురా, బాప్తీసం పొందాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. ఎందుకు లేదురా ఏంటిరా అంటే ఎక్కడ ఉందిరా, ఎక్కడ లేదు అన్నాడు. మరి ఆడి కళ్ళు కనపడ్డాయో కాకులు ఎత్తుకెళ్ళినాయో తెలియదు, పొందాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. అలా తర్వాత నవ్వుకున్నా నేను, నీవు ఇన్నాళ్ళ నుంచి వెళ్తున్నావు, ఇన్ని రోజుల నుంచి మరి చర్చికి వెళ్తున్నావు, ఏం నేర్చుకున్నావు ఏంది అని అంటే, నువ్వు అసలు ఏది వదిలిపెట్టేసేయి, నువ్వు బాప్తీసం గురించి చెప్పొద్దు, ఏమి ఒకవేళ ఉంటే వేరే ఊరు వెళ్ళి ఎక్కడైనా చెప్పుకో, ఇక్కడ మాత్రం చెప్పొద్దు అని అన్నాడు. చూసారా, ఒక విశ్వాసి మరి మా బైబిల్లో ఉంది బాప్తీసం, నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వాడికి శిక్ష విధించబడుతుందని. అపోస్తుల కార్యాలు రెండు ముప్పై ఆరులో కూడా ఏముందంటే, మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడి అని ఉంది, మీ పాపములు కడుక్కు కడుగు కడుగు నిమిత్తము బాప్తీసం పొందండి అని చెప్పి ఉంది. అనేక విషయాల్లో కూడా రొట్టె ద్రాక్ష రసం లేదని బోధించేవాళ్ళు ఉన్నారు. ఇలా అబద్ధ బోధలో పడడానికి కారణం ఏంటంటే యాజకుడు. అసలు మామూలుగా విశ్వాసులకైతే అసలు ఏం తెలియదు. చాలామంది విశ్వాసులు అసలు బైబిల్ చదవరు. చాలామంది విశ్వాసులు బైబిల్లో ఏముందో చూ చూడరు, అసలు చదవరు. ఇందులో చదువుకున్న మూర్ఖులు ఉన్నారు. చదువుకున్న మూర్ఖులు చదువుకున్న మూర్ఖులు ఎలా ఉన్నారంటే, ఇందులో ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, మరి ముఖ్యంగా బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. చదువుకున్న మూర్ఖులు అని ఎందుకన్నానంటే, మాకు పెళ్ళిళ్ళు చేస్తే చాలు, దినాలు చేస్తే చాలు, పుట్టినరోజుకు ఫంక్షన్లకు వస్తే చాలు, ఇవి చాలా. ఈ లోకంలో ఏముందో అది సరిపోతుందా? బైబిల్లో ఏముందో చదువు అసలు సరే, చదువు రాని వాళ్ళకంటే పొలం పనులు చేసుకునే వాళ్ళకంటే తెలీదు, ఓకే, చదువు రాని వాళ్ళకి పొలం పనులు చేసుకునే వాళ్ళకి తెలియదు. మరి ఈ వీళ్ళ బుద్ధి ఏమైంది, వీళ్ళకి ఏమైంది? వీళ్ళు చదువుకున్నారు కదా. నిజం చెప్పండి, మీ హృదయం మీద చేసుకుని చెప్పండి, బాప్తీసం గురించి లేదా? ఒకడొచ్చాడు, ఒకడు ఒకడు ఏమంటాడంటే సంఘానికి క్రీస్తు సంఘం అనే పేరు పెట్టాలంట. ఒక సంఘానికి క్రీస్తు సంఘం అనే పేరు పెట్టాలి. ఆ సంఘానికి ఆ పేరు పెట్టకపోతే అది సంఘం కాదంట, అది పరలోక రాజ్యం వెళ్ళదంట. షాలేం రాజు పరలోకం వెళ్ళడంట, ఏసన్ గారు పరలోకం వెళ్ళడంట, మరి సతీష్ కుమార్ గారు పరలోకం వెళ్ళడంట, జఫనీ శాస్త్రి గారు పర పరలోకం వెళ్ళడంట, ఓఫిర్ గారు పరలోకం వెళ్ళడంట, ఆయనడుగా విజయప్రసాద్ రెడ్డి పరలోకం వెళ్ళడంట. ఏంటంటే విషయం, సంఘానికి క్రీస్తు సంఘం అని పేరు పెట్టాలంట. ఇది ఒక అబద్ధ బోధ. నేను మీకు నేను సిరీస్లోంచి అసలు ఇవన్నీ అబద్ధ బోధలు రావడానికి కారణం ఏంటి? యేసుక్రీస్తు దేవుడు కాదని బోధించేవాళ్ళు ఉన్నారు, యేసుక్రీస్తు దేవుడు కాదని బోధించేవాళ్ళు ఉన్నారు. ఇది ఒక అబద్ధ బోధ. యేసుక్రీస్తు అసలు ఆయన అసలు చరిత్రలోనే లేడనేవాళ్ళు ఉన్నారు.
మరియమ్మ తల్లే దేవత, మరియమ్మ తల్లికి చెప్తే ఏదైనా సరే చెప్పేవాళ్ళు, ఏసైకి తెలుస్తుంది, మరియమ్మ తల్లి ఏసైకి ప్రార్థన చేసిద్ది అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇలా అబద్ధ బోధలు పుట్టుకొచ్చేసినాయి. మ్యూజిక్ వాడాల్సిన అవసరం లేదు, మ్యూజిక్ వాడాల్సిన అవసరం లేదని చెప్పే బోధలు ఉన్నాయి. అదొక అబ అదొక అబద్ధ బోధ పుట్టుకొచ్చింది. యెహోవా సాక్షులు ఉన్నారు, యెహోవా ఒక్కడే దేవుడు అని. తర్వాత యేసునామం వాళ్ళు ఉన్నారు, యేసు క్రీస్తు ఒక్కడే యెహోవాగాను పరిశుద్ధాత్ముడుగాను యేసయ్యగాను ఆ స్టేజీ మీద యాక్టింగ్ చేసి వెళ్ళిపోయాడు, ముగ్గురుగా ఆయనే ఉన్నాడు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. యాషువే యాహువే అనే సంఘస్థులు ఉన్నారు. ఇలా చాలామంది ఒక్క బోధ కాదు, ఒక అబద్ధ బోధ కాదు, అనేక రకాల అబద్ధ బోధలు పుట్టుకురావడానికి కారణం ఏంటంటే పునాది లేకపోవడం. పునాది లేకపోవడం వల్ల, ఒక చైన్ అనేది లేకపోవడం వల్ల, ఒకదాని నుంచి ఒకదానికి లింక్ తీసుకోకపోవడం అనేది లేకపోవడం వల్ల అబద్ధ బోధలు పుట్టుకొచ్చినాయి. ఈ అబద్ధ బోధలన్నీ కూడా పుట్టుకురావడానికి కారణం ఏంటంటే ఈ యాజకుడు ఎవరైతే ఉన్నారో, ఒక వంద మందికి, ఇరవై రెండు వందల మందికి, ఐదు వందల మందికి, లేదా ముప్పై మందికి, ఇరవై మందికి, పది మందికి ఉన్న యాజకుడు సరైన పునాదిలో లేకపోవడం. యాజకుడే ఒక్క యాజకుడే వంద మందిని చెడగొడుతున్నాడు ఒక సంఘంలో, ఒక్క యాజకుడే ఐదు వందల మందిని చెడగొడుతున్నాడు ఒక సంఘంలో, ఒక్క యాజకుడే పది మందిని ఐదు మందిని చెడగొడుతున్నాడు ఒక ఒక సంఘంలో. అతను ఏది నమ్మాడో అదే కరెక్ట్ అనుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు వినండి, నేను ఇంకా సిరీస్ పెడతాను మొదటి నుంచి. అయితే సూత్రం ఏంటంటే, మొదట యేసుక్రీస్తు దేవుడు అని నమ్మాలి. తర్వాత యేసుక్రీస్తు నామమున మారు మనసు పొందాలి, యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందాలి, యేసుక్రీస్తు నామమున ఆయన పిలుపు కొరకు ఎదురు చూడాలి. నమ్మకంగా పరిశుద్ధంగా ఉంటే పిలుపు కొరకు ఎదురు చూడాలి, పిలుపు ఉండాలి. తర్వాత పిలుపు తర్వాత శిష్యరికం చేయాలి. ఒక గురువు గారి దగ్గర శిష్యరికం చేయాలి. ఆ గురువు గారు అభిషేకించాలి. అభిషేకించిన తర్వాత ఆ గురువు గారు పంపబడినప్పుడు పంపించినప్పుడు పంపబడాలి. పంపబడేంత వరకు ఎదురు చూడాలి. ఎక్కడ పంప పంపబడతాడో అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అప్పుడు సేవకుడిగా సేవకుడు ఆ పంపబడిన ఆయన దగ్గర, ఆ గురువు గారి దగ్గర నమ్మకంగా ఉంటాడు. ఇవన్నీ వీటి గురించి సిరీస్ నేను వీడియోలు పెడతాను. ప్రియ సహోదరులారా, నేను ఒక్కొక్క వీడియోని ఒక్కొక్క వీడియోని సబ్జెక్ట్ సబ్జెక్ట్గా పెడతాను. దేవుని కృపను బట్టి అందరికీ నిండు ప్రేమ వందనాలు.